ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మన ఐనకల్ లాలప్ప గారు. ఏ విష్ణు, మనవేనా ఇవి?
అన్నా?
మనమేనా ఇవి? నమస్తేనా? ఒకటేనా ఇవి? ఇవి ఒక్క కాడేనా ఇంకా తెచ్చినారు?
అది ఇంకోటి ఉంది సింగల్.
ఈ కాడితో పాటు ఒకటి సింగిల్ తెచ్చినారు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
నేనే.
96,000 చెప్తున్నారు, 96,000గా చెప్తున్నారు. గిలాల భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఐనకల్.
ఐనకల్ గ్రామం, మాస్పరి మండలం, కర్నూలు జిల్లా, లాలప్ప గారు ఇవి. మరి ఈ కాడితో పాటు ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా సింగిల్ది, మరి ఏది నచ్చినా మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పు ఒకసారి.
91.
91.
60.
60.
66.
66.
71.
71.
94.
94. పళ్ళైతే అన్ని సౌకర్యాలు ఉన్నాయి.
సౌకర్యాలు.
రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఎద్దుల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. రైట్.
ఎందుకైతే.
నాకు ఇచ్చిపోండి.